అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి సంచలన నిర్ణయం తీసుకున్నారు. బ్రాండెడ్, పేటెంటెడ్ ఔషధాల దిగుమతులపై వంద శాతం సుంకం విధించబోతున్నట్లు ప్రకటించారు. ఈ నిర్ణయం ప్రపంచవ్యాప్తంగా ఔషధ రంగాన్ని ప్రభావితం చేయనుండగా మన దేశానికి పెద్ద ఎదురుదెబ్బే కానుంది. అమెరికా మన దేశ ఔషధ ఉత్పత్తులకు ప్రధాన మార్కెట్గా ఉంది. ట్రంప్ ఇతర గృహోపకరణాల ఉత్పత్తులపై కూడా సుంకాలను ప్రకటించారు. కిచెన్, బాత్రూమ్ పరికరాలు, అప్హోస్టెడ్ ఫర్నిచర్పై ముప్పై శాతం, భారీ ట్రక్కులపై ఇరవై ఐదు శాతం దిగుమతి సుంకాలు విధిస్తారని తెలిపారు. అక్టోబర్ ఒకటవ తేదీ నుంచి ఈ నిర్ణయం అమల్లోకి వస్తుందని ప్రకటించారు అమెరికా అధ్యక్షుడు.
ఒకవైపు భారత్తో తమ సంబంధాలు చాలా బాగున్నాయని చెప్తూనే మరోవైపు సుంకాలతో బాధేస్తున్నారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. ఇరు దేశాల మధ్య ఓవైపు వాణిజ్య ఒప్పందం కోసం చర్చలు కొనసాగిస్తూనే మరో పిడుగు వేశారు. ఫార్మా దిగుమతులపై భారీగా సుంకాలు విధించారు. అక్టోబర్ ఒకటి నుంచి అమెరికాలోకి దిగుమతి అయ్యే అన్ని బ్రాండెడ్, పేటెంటున్న ఔషధ ఉత్పత్తుల దిగుమతులపై వంద శాతం సుంకాలు విధిస్తామని ప్రకటించారు. ఈ విషయాన్ని ట్రంప్ తన సోషల్ మీడియా ట్రూత్ సోషల్ వేదికగా పేర్కొన్నారు. ట్రంప్ ముందుగా ప్రకటించిన ఇరవై ఐదు శాతం, ఆ తర్వాత రష్యా నుంచి ఇంధనం కొనుగోలు చేస్తున్నామనే సాకుతో ఇరవై ఐదు శాతం పెనాల్టీ కలిపి యాభై శాతం సుంకాలను ఎదుర్కొంటోంది మన దేశం. మన వ్యాపారులు తొలుత విధించిన సుంకాలకు అలవాటు పడుతున్న క్రమంలోనే ట్రంప్ కొత్త సుంకాలతో అలజడి సృష్టిస్తున్నారు. అయితే అమెరికాలో తయారీ యూనిట్ల నిర్మాణం చేపట్టిన కంపెనీలకు మాత్రం ఈ టారిఫ్ల నుంచి మినహాయింపు ఉంటుందని స్పష్టం చేశారు డొనాల్డ్ ట్రంప్. కంపెనీలు తమ ఉత్పత్తి కేంద్రాలను అమెరికాలోనే ఏర్పాటు చేయాలని ఎప్పటినుంచో ఒత్తిడి తెస్తున్నారు. టారిఫ్లను విధించడం ద్వారానే కంపెనీలు దేశీయ కర్మాగారాల్లో మరింత పెట్టుబడి పెట్టేలా బలవంతం చేయొచ్చని మొదటినుంచి ఆయన వాదిస్తున్నారు. ఈ పన్నుల భారాన్ని దిగుమతిదారులు అధిక ధరల రూపంలో వినియోగదారులకు, వ్యాపారులకు బదిలీ చేస్తారనే భయాలను కొట్టిపారేశారు. జాతీయ భద్రతతో పాటు ఇతర కారణాలను పరిగణనలోకి తీసుకుని ఈ టారిఫ్లను విధిస్తున్నట్లు తన సోషల్ మీడియా మాధ్యమం ట్రూత్ ద్వారా ట్రంప్ తెలిపారు. అమెరికా అధ్యక్షుడు తీసుకున్న తాజా నిర్ణయం భారతీయ ఫార్మా కంపెనీలపై తీవ్రమైన ప్రభావం చూపనుంది. భారతీయ ఫార్మా కంపెనీలకు అమెరికా అతిపెద్ద మార్కెట్గా ఉంది. భారత ఔషధ ఎగుమతుల్లో నలభై శాతం అమెరికాకి వెళ్తున్నాయి. అనేక పెద్ద ఫార్మా కంపెనీలు తమ మొత్తం ఆదాయంలో నలభై నుంచి యాభై శాతం వరకు అమెరికా మార్కెట్ నుంచే పొందుతున్నాయి. దాంతోపాటు యూఎస్లో డాక్టర్లు రాసే మందుల్లో ఎక్కువ శాతం భారత్ నుంచి తయారై వచ్చేవే ఉంటాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో భారత్ మొత్తంగా ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది బిలియన్ డాలర్ల విలువైన ఫార్మా ఉత్పత్తులను విదేశాలకు ఎగుమతి చేసింది. అంటే మొత్తం ఎగుమతుల్లో ఇది ముప్పై ఒక్క శాతం. ఇక అగ్రరాజ్యంలో ఉపయోగించే జెనరిక్ ఔషధాల్లో నలభై ఐదు శాతం, బయోసిమిలర్ ఔషధాల్లో పదిహేను శాతం మన దేశం నుంచి సరఫరా చేసినవే కావటం గమనార్హం. సుంకాల పెరుగుదలలో భారత ఔషధ కంపెనీలు దిగుమతులు తగ్గించుకోవాల్సి వస్తుంది.
అమెరికాకు జెనరిక్ ఔషధాలను ఎగుమతి చేసే అతిపెద్ద దేశం భారతదేశం. రెండు వేల ఇరవై నాలుగులో దాదాపు ఎనిమిది పాయింట్ ఏడు మూడు బిలియన్ల డాలర్ల విలువైన ఔషధాలను అమెరికాకు ఎగుమతి చేసింది. ఇది దాని మొత్తం ఔషధ ఐక్యూవీఐఏ అంచనా ప్రకారం. భారతీయ జెనరిక్ మందులు రెండు వేల ఇరవై రెండులో యూఎస్ ఆరోగ్య సంరక్షణ వ్యవస్థకు రెండు వందల పంతొమ్మిది బిలియన్ డాలర్లు, రెండు వేల పదమూడు రెండు వేల ఇరవై రెండు మధ్య ఒకటి పాయింట్ మూడు ట్రిలియన్ల డాలర్లు ఆదా చేశాయి. Doctor Reddy's, Sun Pharma, Lupin, Aurobindo వంటి ప్రధాన కంపెనీలు అమెరికా మార్కెట్పై ఎక్కువగా ఆధారపడి ఉన్నాయి. అయితే వీటిల్లో ఏ కంపెనీ అయినా అమెరికాలో తయారీ పరిశ్రమలు ఉన్నట్లయితే మాత్రం అవి సుంకాల నుంచి తప్పించుకోగలవు. కంపెనీలు ప్రస్తుతం నిర్మాణంలో ఉన్నా కూడా సుంకాలు వర్తించవని ట్రంప్ చెప్పారు. ఫార్మాస్యూటికల్ రంగంపై టారిఫ్ విధిస్తే భారతీయ ఫార్మా కంపెనీల ఆదాయాలపై గణనీయమైన ప్రభావం పడొచ్చని ఈ ఏడాది ఆగస్టులో ఎస్బీఐ రీసెర్చ్ విడుదల చేసిన నివేదిక పేర్కొంది. ట్రంప్ భారతీయ ఫార్మా ఎగుమతులపై యాభై శాతం టారిఫ్ విధించినట్లయితే రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ఫార్మా కంపెనీల ఆదాయాలు ఐదు నుంచి పది శాతం వరకు తగ్గే అవకాశముందని ఆ నివేదిక అంచనా వేసింది. టారిఫ్ల కారణంగా భారత ఉత్పత్తులు అమెరికా వంటి ప్రపంచంలోనే అతిపెద్ద ఔషధ మార్కెట్లో ఉనికిని కోల్పోయే అవకాశముంది. పెరిగిన ఖర్చులను వినియోగదారులకు బదిలీ చేయలేక కంపెనీల లాభాలు గణనీయంగా తగ్గే ఛాన్సుంది. ఫార్మాతో పాటు ట్రంప్ ఇతర గృహోపకరణ వస్తువులపై కూడా సుంకాలను ప్రకటించారు. అక్టోబర్ ఒకటి నుంచి కిచెన్ పరికరాలు, బాత్రూమ్ వాటినేస్పై యాభై, అప్హోస్టర్డ్ ఫర్నిచర్పై ముప్పై, భారీ ట్రక్కులపై ఇరవై ఐదు శాతం దిగుమతి సుంకాలు విధిస్తానని తెలిపారు. విదేశీ ఫర్నిచర్ సంస్థలు అమెరికా మార్కెట్ను వరదలా ముంచెత్తుతున్నాయని, జాతీయ భద్రతా కారణాలతో వాటిపై భారీ టారిఫ్లు తప్పనిసరి అని వివరించారు. విదేశీ తయారీ ట్రక్కులు, విడిభాగాలు దేశీయ ఉత్పత్తిదారుల్ని దెబ్బతీస్తున్నాయని ట్రంప్ అన్నారు. తాజా సుంకాలు దేశీయ తయారీని పెంచుతాయని, ప్రభుత్వ బడ్జెట్ లోటును తగ్గించడంలో సాయపడతాయని ట్రంప్ వాదిస్తున్నారు. ట్రంప్ ప్రకటించిన ఈ టారిఫ్ విధానం ఎందుకు తీసుకున్నారో స్పష్టంగా తెలియకపోయినా మళ్లీ వాణిజ్య యుద్ధం వచ్చే అవకాశం ఉందని నిపుణులు చెప్తున్నారు. ఫార్మా దిగుమతులపై వంద శాతం సుంకం విధిస్తామని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేసిన ప్రకటనతో భారత స్టాక్ మార్కెట్లు నష్టాల్లో ప్రారంభమయ్యాయి. ఉదయం తొమ్మిది గంటల ముప్పై రెండు నిమిషాల సమయంలో సెన్సెక్స్ మూడు వందల తొంభై ఏడు పాయింట్ల నష్టంతో ఎనభై వేల ఏడు వందల అరవై తొమ్మిది వద్ద ఉండగా నిఫ్టీ నూట పదిహేను పాయింట్లు క్షీణించి ఇరవై నాలుగు వేల ఏడు వందల యాభై ఐదు వద్ద ట్రేడ్ అయింది. దీంతో మదుపర్లు కొన్ని నిమిషాల వ్యవధిలోనే లక్షల కోట్ల రూపాయలు నష్టపోయారు. ముఖ్యంగా ఫార్మా కంపెనీల షేర్ల మీద ప్రతికూల ప్రభావం పడింది. ట్రేడింగ్ ప్రారంభంలో ఫార్మా షేర్లు నాలుగు శాతం పడిపోయాయి. ఇదే సమయంలో నాట్కో ఫార్మా స్టాక్స్ నాలుగు శాతం వరకు నష్టపోయింది. Cipla, Doctor Reddy's Labs, Laurus Labs, Biocon, Sun Pharma, Zydus Life Sciences వంటి ఫార్మా కంపెనీల స్టాక్స్ నష్టాల్లో కదిలాయి. ట్రంప్ ప్రకటన నేపథ్యంలో నిఫ్టీ ఫార్మా ఇండెక్స్ మొత్తం రెండు శాతం పతనమైంది. ఇది చిన్న కంపెనీలకు పెద్ద ఎదురుదెబ్బ అని చెప్తున్నారు. ఇక డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ ఎనభై ఎనిమిది పాయింట్ ఆరు ఎనిమిదిగా ఉంది.